సోగ్గాడు యాభై ఏళ్లకు ఇక నలభై ఎనిమిది రోజులే. సోగ్గాడు స్పెషల్ మూడవ భాగం. అనకాపల్లిలో సోగ్గాడు సృష్టించిన సంచలన చరిత్ర. అనకాపల్లి సినీ చరిత్రలో తొలి ఐదు దశాబ్దాలలో లేదా తొలి యాభై ఏళ్లలో ఏకైక సాంఘిక శతదినోత్సవ చిత్రం సోగ్గాడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుండి పంతొమ్మిది వందల ఎనభై వరకు. అనకాపల్లి మొదటి యాభై ఏళ్ల చరిత్రలో టైటిల్ రోల్పై ఏకైక డైరెక్ట్ వంద రోజుల చిత్రం సోగ్గాడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు. అనకాపల్లిలో మొదటి శతదినోత్సవ చిత్రం లవకుశ అరవై మూడులో. లవకుశ తర్వాత వంద రోజులు ప్రదర్శింపబడిన చిత్రం సోగ్గాడు. సోగ్గాడు తర్వాత శతదినోత్సవ చిత్రం ప్రేమాభిషేకం. అంటే లవకుశ తర్వాత ఎనిమిది వందల నాలుగు తెలుగు చిత్రాలు విడుదల కాగా అందులో ఒక్క చిత్రం కూడా వంద రోజులు ఆడలేకపోయింది. అలాగే సోగ్గాడు తర్వాత ప్రేమాభిషేకం వరకు ఐదు వందల యాభై తొమ్మిది చిత్రాలు విడుదల కాగా అందులో ఒక్క చిత్రం కూడా వంద రోజులు ప్రదర్శింపబడలేదు. అంటే అరవై మూడులో లవకుశ తర్వాత పదమూడు వందల అరవై నాలుగు చిత్రాలు విడుదలైతే అందులో ఒక్క సోగ్గాడు మాత్రమే వంద రోజులు ఆడి అనకాపల్లి చరిత్రకే తిరుగులేని రికార్డు సృష్టించిన చిత్రం సోగ్గాడు. డెబ్బయో దశాబ్దంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు మొత్తం విడుదలైన తొమ్మిది వందల పదమూడు చిత్రాల్లో అనకాపల్లిలో వంద రోజులు ఆడిన ఏకైక చిత్రం సోగ్గాడు. అక్టోబర్ పది పంతొమ్మిది వందల డెబ్బై రెండు నాడు పండంటి కాపురం చిత్రంతో ప్రారంభమైన అనకాపల్లి సత్యనారాయణ థియేటర్లో మొదటి ఇరవై ఐదుల చరిత్రలో ఏకైక వంద రోజుల చిత్రం సోగ్గాడు. ఈ థియేటర్లో సోగ్గాడు తర్వాత వంద రోజులు ప్రదర్శింపబడిన తొలి చిత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన సుస్వాగతం.